నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. telangana లో బీజేపీ ఎటు తిరిగైనా అధికారమే సాధన లక్ష్యంగానే ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో telangana సౌత్కి గేట్వే లాగా బీజేపీ భావిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో telangana లో బీజేపీ బీసీ మంత్రాన్నే నమ్ముకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే గత ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి నినాదం కలిసి రాకపోయినా ఓ వర్గాన్ని ఓన్ చేసుకోవటమే లక్ష్యంగా ఇవాళ పట్టుకున్నట్లుగా కనిపిస్తుంది. అంటే అందులో భాగంగానే ఈటల రాజేందర్కు రాష్ట్ర బీజేపీ పగ్గాలు అప్పజెప్పాలని ఢిల్లీ పెద్దలు ఆల్మోస్ట్ ఫిక్స్ అయినట్లుగా తెలుస్తుంది. మొన్న కూడా మనం చెప్పాం, ఈటల రాజేంద్రే ఖచ్చితంగా ఢిల్లీ పెద్దలు క్లియరెన్స్ ఇచ్చేశారు, బీజేపీ అధ్యక్షుడిగా ఈటల రాబోతున్నారు. సో త్వరలో ప్రకటన ఉండబోతుంది. అయితే ఇప్పుడు అసలు బీజేపీ వ్యూహం ఏంటో చూసే ప్రయత్నం చేస్తే ప్రస్తుతం ప్రెసిడెంట్ పదవి కోసం పోటీ పడుతున్నటువంటి వారితో పోలిస్తే ఈటల బెటర్ అని కాషాయ పెద్దలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అధ్యక్షుడు కావడానికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదంటూ తాజాగా కిషన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలతో ఈటల నియామకం దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టుగానే తెలుస్తుంది. సో ఇప్పుడు telangana కాషాయ రథసారథిగా మల్కాజ్గిరి ఎంపీ మాజీ మంత్రి ఈటల రాజేందర్ ఎంపిక దాదాపు ఖరారైనట్లుగా ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. ఈ నెలాఖరులోపే దానిపై ఒక అధికారిక ప్రకటన, ఈటల పగ్గాలు చేపట్టడం ఖాయమంటున్నారు కాషాయ పెద్దలు. సో ఇప్పుడు పార్టీ సంస్థాగత ఎన్నికలు దాదాపుగా పూర్తయిపోతున్నటువంటి క్రమంలో కీలకమైనటువంటి రాష్ట్ర అధ్యక్ష పదవి ఖరారు పైన జాతీయ పార్టీ దృష్టి సారించింది. ఈటల సారథ్యంపై కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ప్రత్యేక శ్రద్ధతో ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. గతంలోనే ఈటలకు కీలక బాధ్యతలు అప్పగిస్తామని అమిత్ షా మాట కూడా ఇచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే బండి సంజయ్ ఈటల మధ్య గ్యాప్తో లోక్సభ ఎన్నికలకు ముందు ఈటలకు పగ్గాలు ఇవ్వడానికి అధిష్టానం సాహసించలేదని కూడా కొంతమంది బీజేపీ నేతలు చెప్తున్నారు. అందుకే మధ్య మార్గంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని అప్పట్లో రాష్ట్ర బీజేపీ పగ్గాలు అప్పజెప్పినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి రాష్ట్రంలో బీసీలోనే కాకుండా జనాభా పరంగా కూడా అత్యధిక సంఖ్య ఉన్నటువంటి ముదిరాజ్ కులానికి చెందినటువంటి ఈటల రాజేందర్కు కొంత రెడ్డి సామాజిక వర్గంతో కూడా కొంత సత్సంబంధాలు ఉన్నాయి. ఈటల సతీమణి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారే కావడం విశేషం. సో ఇప్పుడు బీసీ కార్డు ఓవైపు, రాజకీయంగా బలమైనటువంటి రెడ్డి సామాజిక వర్గం మరోవైపు, ఈటలకు నాయకత్వ బాధ్యతలను ఇవ్వటం వల్ల రెండు బలాలు కలిసి వస్తాయని కూడా బీజేపీ పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్తో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు, బండి ఈటల మధ్య విభేదాలు, పార్టీలో అయోమయ వాతావరణం కారణంగా శాసనసభ ఎన్నికల్లో బీజేపీకి గట్టి దెబ్బ పడిందని కూడా బీజేపీ ఇప్పటికే గుర్తించింది. ఎంపీ ఎన్నికల్లో అనూహ్యంగా పుంజుకున్నటువంటి బీజేపీ బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవి ఇవ్వడంతో ఈటలకు లైన్ క్లియర్ అయినట్లుగా స్పష్టంగా భావించవచ్చు. సో ఇప్పుడు వాస్తవానికి ప్రస్తుత అధ్యక్ష పదవి రేసులో ఈటలతో పాటుగా ఎంపీలు ధర్మపురి అరవింద్, రఘునందన్తో పాటుగా మరో నేత మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు లాంటి వారు కూడా పోటీ పడుతున్నారు. సో వారితో పోలిస్తే నాన్ కాంట్రవర్షియల్ నేతగా రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలు ఉన్నటువంటి ఒక సీనియర్ పొలిటీషియన్గా ఈటల రాజేందర్ బెటర్ అన్న ఆలోచనతో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. రాజా సింగ్ పేరు కూడా వినిపిస్తున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ నేపథ్యంతో పాటు వ్యక్తిగతంగా చూసుకున్నా కూడా ఈటల రాజేందర్ వైపే ఢిల్లీ పెద్దలు మొగ్గు చూపుతున్నట్లుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు 2021లో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈటలపై కత్తి కట్టి అవమానకరమైనటువంటి పరిస్థితిలో పార్టీ నుంచి బయటికి వెళ్లేలా కూడా చేశారు ఆనాడు. సో అప్పుడున్న పరిస్థితిలో ఈటల కేంద్రంలో బలంగా ఉన్నటువంటి బీజేపీ వైపు మొగ్గు చూపాల్సి వచ్చింది. అయితే telangana ఉద్యమకారుడిగా రాడికల్ భావజాలంతో రాజకీయాల్లో ఎదిగినటువంటి ఈటల మాస్ లీడర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. సో ఇప్పుడు ఉద్యమ సమయం నుంచి కూడా కేసీఆర్ నమ్మినటువంటి బంటుగా ఉంటూ హుజూరాబాద్ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం పదిలం చేసుకున్నారు ఈటల రాజేందర్. సో ఇప్పుడు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వచ్చారు ఈటల రాజేందర్. కేసీఆర్ను ఎదిరించి బీజేపీ అభ్యర్థిగా బైపోల్స్లో కూడా విజయం సాధించి సంచలనం సృష్టించారు. ఆ తర్వాత కేసీఆర్ మీద పోటీ చేసే క్రమంలో రెండు పడవల మీద కాలు పెట్టడం, అనూహ్యంగా రెండు చోట్ల ఓడిపోవడం వెంట వెంటనే జరిగిపోయింది. తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచి బీజేపీ కాషాయ జెండా ఎగురవేశారు ఈటల రాజేందర్. సో ఇప్పుడు ఈటలకు బీజేపీ రాష్ట్ర బాధ్యతలు ఇస్తే ఉద్యమ సంబంధాలు, సామాజిక బలం తోడై పార్టీ మరింత బలోపేతమవుతుందని బీజేపీ పెద్దలు నమ్ముతున్నారు. సో ఇప్పుడు ఈటలకు పగ్గాలు అప్పగించి రాష్ట్రంలో బీఆర్ఎస్ను కోలుకోకుండా చేయాలనే స్కెచ్ బీజేపీ గీస్తోంది. సో బీఆర్ఎస్ నేతలతో సత్సంబంధాలు ఉన్నటువంటి ఈటల వారిని బీజేపీలోకి లాగుతారనే అంచనాలు వేసుకుంటుంది బీజేపీ వర్గాలు. సో ఇప్పుడు దాంతో ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ telangana లో ఎదగొచ్చిన లెక్కలు వేసుకుంటోంది. సో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ కనుమరుగైతే రాష్ట్రంలో బీజేపీనే ప్రత్యామ్నాయంగా మారబోతోంది. ఆ అంచనాలతోటే మాస్ ఇమేజ్ పుష్కలంగా ఉన్నటువంటి ఈటలకు పగ్గాలు అప్పచెప్పాలని ఢిల్లీ పెద్దలు ఫిక్స్ అయినట్లుగా తెలుస్తుంది. వచ్చే వారంలోపే సంస్థాగత ఎన్నికలన్నీ పూర్తవుతున్నటువంటి తరుణంలో వచ్చే వారంలో ఈటల అధ్యక్ష పీఠంపై కూర్చోబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజామాబాద్ ఎంపీ అరవింద్ కూడా అధిష్టానం దృష్టిలో ఉన్నప్పటికీ ఆయన ఆవేశం మైనస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక రాజా సింగ్కు విస్తృతమైనటువంటి ప్రజా సంబంధాలు లేవు. ఆయన ఇమేజ్ సొంత సెగ్మెంట్ అయినటువంటి గోషా మహల్కే పరిమితమైంది. మరోవైపు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు వంటి లీడర్లు ప్రజల్ని ప్రభావితం చేయగల లేరని కొంత అధిష్టానం అభిప్రాయపడుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఈటల అలా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించగలరు, అందుకే ఆయనే బెస్ట్ ఆప్షన్ అని బీజేపీ ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. ఇంతకాలం అధ్యక్ష పదవికి సంబంధించి పాత కొత్త నేతల పంచాయతీ నడిచింది. అయితే అధ్యక్షుడు కావడానికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదంటూ ఇటీవల కిషన్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఆ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టారు. సో ఇప్పుడు హైకమాండ్ నుంచి వస్తున్నటువంటి సంకేతాలు ఉండబట్టే ఆయన అలా మాట్లాడారని ఈటలే ప్రెసిడెంట్ అనడానికి ఇవే సంకేతాలు అంటున్నారు. మరోవైపు ఈటలపైన ఇప్పటికే ఒక నాన్ కాంట్రవర్షియల్గా సైలెంట్గా ఉన్నటువంటి కామ్ గోయింగ్ నేతగా ముద్ర ఉండింది. కానీ మొన్న జరిగినటువంటి రియల్ ఎస్టేట్ ఎపిసోడ్ ఏదైతే దాడి ఘటన జరిగిందో, ఆయన ఏకంగా రియల్ మాఫియా పైన పంజా విసిరారో, దాడికి తెగబడ్డారో, సామాన్యులకు అండగా నిలబడ్డారో ఆ ఎపిసోడ్ ఖచ్చితంగా ఈటలు కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. మరోవైపు ఈటలలో కూడా ఒక నిగూఢమైనటువంటి ఫైర్ బ్రాండ్ దాగుంది, ఖచ్చితంగా ప్రజల కోసం దేనికైనా రెడీ అని ఈటల వ్యక్తిత్వం బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అది ఖచ్చితంగా ఈటల సౌమ్యుడు కాదు అని ప్రూవ్ చేసుకునే ఒక ఎపిసోడ్గా మారింది కాబట్టి ఖచ్చితంగా ఒక చర్చ జరిగింది రాజకీయంగా. మరోవైపు ఆయన మీద కేసు నమోదైంది. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఈటల అధ్యక్ష పదవి ఇస్తే ఖచ్చితంగా బండి సంజయ్ ఎంత మేరైతే బీజేపీని telangana లో లాగగలిగారో, హైప్ ఇవ్వగలిగారో దానికి రెట్టింపు చేసే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే రాజకీయ పండితులు భావిస్తారు. మరి ఈటలకి ఖచ్చితంగా ఇప్పటికే అధిష్టానం ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఆ అధ్యక్ష పేరుని ఖరారు చేయటం, ప్రకటించడం, బాధ్యతలు చేపట్టడం, ఈ మూడు కనుక అయిపోతే స్పష్టంగా బీజేపీ telangana లో కాంగ్రెస్ అధికార పార్టీకి ధీటుగా ఎదిగే అవకాశాలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే ఇవాళ నిపుణులు కూడా భావిస్తున్నారు రాజకీయంగా. సో మీరు కూడా బీసీ నేత ఈటల రాజేందర్కి కనుక బీజేపీ పగ్గాలు అప్పచెప్తే telangana లో ఎంత మేర బీజేపీ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.